నిజంగానే ఫోనా?
నిజంగానే ఫోన్ అత్తయ్య.
ఉంది.
మోసం
మోసం,
ఆ మొహం.
చేసింది.
మోసం దగ నిజం కాదా?
నిజమే అత్తయ్య, నిజంగా ఫోనే.
మరి అలా చూస్తున్నావేంటి?
చాలా రోజుల నుంచి మీరు prank చేయి, prank చేయని, అత్త మీద prank చేయి, వాళ్ళ మీద prank చేయి, వీళ్ళ మీద prank చేయని కామెంట్స్ పెడుతూనే ఉన్నారు కదా. సరే, ఇంకా నా దగ్గర ఒక ఐడియా అయితే వచ్చింది. ఇంకా మా అత్తయ్య అసలు prank అవుతారా లేదో కూడా తెలీదు, ఫుల్ టెన్షన్గా అయితే ఉంది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి.
ఏంటి సర్ప్రైజ్?
స్టార్ట్
ఎప్పుడన్నా ముందు ఫోన్ చేసినప్పుడు
తొందరగా చెప్పండి, టెన్షన్.
టెన్షన్ వస్తుందా అత్తయ్య?
స్టార్ట్ చేసా.
మొన్న ఫోన్ షోరూమ్కి వెళ్ళాం కదా, నేను ఫోన్ తీసుకున్నా కదా, చెప్పాను కదా మీకు.
ఆ, అవును తీసుకున్నాను.
ఇందాకే అంటే పన్నెండింటికి.
అప్పుడు మీకు కూడా ఒక సర్ప్రైజ్ తీసుకొని వచ్చాం మేము.
అవునా?
నిజం,
నాకు కూడా ఫోన్ కొనిపెట్టావా ఏంటి? నాకు కూడా ఫోన్ కొని పెడుతున్నావా?
నిజంగానే అత్తయ్య.
నిజంగానేనా? అమ్మో, నా ఫోన్ ఎటు తిరిగి చెడిపోయింది.
సరే సరే సరే.
నిజంగా అత్తయ్య, నిజంగా ఫోన్ తీసుకున్నాం.
ఆ? ఓకే, నాకు తొందరగా సెట్ చేసి ఇచ్చావనుకో, వీడియో తీసుకుంటావు.
ఇవ్వు మరి సెట్ చేసి.
నిజంగానే ఫోన్ ఉంది ఇందులో. మీరు నిజంగా నమ్మట్లేదా?
నిజంగానేనా? ఆ. వా! నిజంగానే ఫోనా?
నిజంగానే ఫోన్ అత్తయ్య.
అమ్మో, తొందర తొందరగా ఇచ్చేసి సెట్ చేసేసి.
ఇవ్వు మరి, ఇవ్వు.
ఏం నిజం కాదా?
నిజమే అత్తయ్య, నిజంగా ఫోనే.
మరి అలా చూస్తున్నావేంటి? ఆ, మరి తొందరగా సెట్ చెయ్యి. అదేంటి ఫోన్?
ఫోన్ ఏంటి ఎలా ఉంది చూపిండి.
ఏమో మరి.
ఫోన్ ఎలా ఉంది, బాగుందా?
ఆ, కొత్త రకం ఫోన్లు వస్తున్నాయి. ఈ ఫోనేమో నాకేం తెలిసిద్ది, కొత్త రకం ఫోన్లు కదా. దాని చేస్తే వచ్చింది
అమ్మా అది బొమ్మమ్మ.
బొమ్మ.
కాదత్తయ్య, ఏమైందంటే మేము షోరూమ్కి వెళ్ళినప్పుడు అవికి డమ్మీ ఫోన్లు ఉంటాయి. అసలు ఇలాంటి ఫోన్లు ఉంటాయని నాకు కూడా తెలియదు.
ఆ,
అవికి ఇచ్చారు, నేను వీడియోలు ఎక్కడ చూపించలేదు కదా.
అదేలే.
ఇక్కడికి వచ్చి నాకు అందరు prank చేయమని అడుగుతున్నారు కదా, మీరు prank అయ్యారా?
ఓకే. ఆ, నాకు నిజంగా ఫోన్ అనుకుంటున్నా.
నేను అయ్యారా? నిజంగా నిజంగా ఫోన్ అనుకున్నారా?
ఆ, ఆ.
మరి ఇప్పుడు బాధపడుతున్నారా?
ఎందుకు?
మొన్నే తీద్దాం అనుకున్నా మీతోటి prank.
ఆ,
మా ఆయన అన్నాడు వద్దు, మా అమ్మ ఫీల్ అయిద్ది వద్దు.
ఎందుకు? ఎవరికైతే బంగారానికి ఆడుకోవడానికి ఫోన్ వచ్చింది.
ఆయన దీంతో ఆటల్లా, ఇది ఆడుకోవడానికి పని చేయట్లేదు కదా, లోపల ఉంది.
ఆ, ఓకే.
ఇది కూడా హవి వేసాడు బ్యాగ్లో, లేకపోతే ఇది కూడా వచ్చేది కాదు.
ఆ.
ఇక్కడికి వచ్చి నాకు ఐడియా వచ్చింది, ఇంకా ఇది prank చేస్తాను. కానీ నిమిషాలైనా చేయరా వీళ్ళు వీడియోని?
సరే కానీ prank వీడియో అంటే నిమిషం ఉంటుంది.
నిజంగా ఫోన్ అనుకు కాదు, నిజంగా ఫోన్.
లాంగ్ we prank video అంటే నిమిషం ఉండిద్దంట. సరే, మా అత్తయ్య prank అయ్యారో లేదో తెలియదు కానీ నేను మాత్రం నిజంగా నమ్ముతున్నారేంటి?
ఓకే. ఆ,
నిజం అనుకున్నారా?
అవును, నిజంగా కొన్నావు అనుకున్నా నా కోసం.
అయ్యో, కొంటాను అత్తయ్య ఈసారి మీకు.
సరే అంతే, ప్రాంక్ చేయమన్నారు కదా, చేయాలంటే మాత్రం కొంచెం మనసు రాలేదు కానీ చేశాను.
నిజంగా మా కోడలు ఫోన్ కొని పెట్టిందని నిజంగా నమ్మా.
చెప్పు.
చూడు, డమ్మీ ఫోన్ నా చేతిలో పెట్టింది.
మోసం చేసింది
మోసం
మోసం,
ఆ మొహం.
చేసింది,
మోసం దగ.
మోసం దగా అమ్మో. ఓకే ఇంతే వీడియో. బాయ్ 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 చెప్పండి.
బాయ్.
కంగ్రాచులేషన్స్ అంట నమ్మినందుకు.
ఇక్కడ నమ్మిన వాళ్ళది గొప్పతనం కాదు, నమ్మించిన వాళ్ళది టాలెంట్ అలా ఉండాలి. ఎనీహో ఇంకొకసారి కంగ్రాచులేషన్స్. కోడల అభీష్టం నెరవేరినందుకు, కోడల ప్రేక్షకుల అభీష్టం కూడా నెరవేరినందుకు వాళ్ళకి ధన్యవాదాలు, నీకు ధన్యవాదాలు.
ఓకే ఓకే ఓకే, నిజంగా నా ఫోన్ అనుకున్నాగా.
తీసుకోండి అత్తయ్య, మీకే నిజంగా ఫోను ఉంచుకోండి. మీరు కూడా ఎవరినైనా ప్రాంక్ చేయండి,
నాకు
మీకే అత్తయ్య గిఫ్ట్.
నిజంగా ఫోన్ కొనిచ్చినట్టు తీసుకో గిఫ్ట్ అంటుంది.
మొత్తానికి ప్రాంక్ వీడియో ఎలా ఉందో నాకు చెప్పండి. నేనైతే చాలా భయపడతా, చాలా టెన్షన్గానే చేశాను. అంటే అసలు నమ్ముతారా లేదా, నేను ఎందుకు పాత వీడియోస్లో నేను అసలు ఈ డమ్మీ ఫోన్ ఎందుకు చెప్పలేదో నాకైతే గుర్తులేదు, కానీ అనుకోకుండా చెప్పడం కుదరలేదు. ఇంకా దాని తర్వాత సడన్గా అనిపించింది, ఓకే ఫోన్ ఉంది కదా దీంతో ప్రాంక్ చేద్దాం, అసలు ఎవరికి తెలీదు. తర్వాత కాల్స్లో కూడా నేను మా అత్తయ్యకి చెప్పలేదన్నమాట అసలు డమ్మీ ఫోన్ ఇచ్చారని చెప్పేసి. ఇక అదేమైందంటే ఇంకా ఊరు వచ్చేటప్పుడు అవి అది కావాలి అంటే ఇంకా బ్యాగ్లో వేసాము. ఇక వచ్చిన తర్వాత నాకు ఐడియా వచ్చింది, మీరు ప్రాంక్ వీడియోస్ అడుగుతూ ఉంటే ఇక దాచిపెట్టేసా. ఇంకా ఇప్పుడు ఇన్ని రోజులు నాకు ప్రాంక్ చేయడానికి కుదరలేదు, అందుకని ఈ రోజైతే కుదిరింది. ఇంకా సడన్గా అప్పటికప్పుడు అనుకొని ఇంకా అవి నిద్రపోతుంటే మేము ప్రాంక్ చేసేసాము. అది కరెక్ట్గా మూడు నాలుగు నిమిషాలు వచ్చింది. మా ఆయన అంతకంటే ఎక్కువ తీయట్లేదు, ప్రాంక్ వీడియో అంటే నిమిషమేనంట. చాలామంది ప్రాంక్ వీడియో అంటే పది నిమిషాలు, పన్నెండు నిమిషాలు, పదిహేను నిమిషాలు అట్లా చేస్తూ ఉంటారు కదా. సో అందుకే ఇంకా నేను ఆ రోజు జరిగిన వ్లాగ్ను కూడా యాడ్ చేయాల్సి వచ్చింది. ఆ రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇది. ఇది వచ్చేసి దసరా ముందు రోజు వ్లాగ్. సో ఆ రోజు మార్నింగ్ వ్లాగ్ ఇది. ఇంకా మార్నింగ్ లేచి పూజ చేసేసుకొని ఇక ఆ రోజు అత్తయ్య ఉప్మా చేస్తే ఉప్మా అయితే తింటున్నాను. ఇది already get ready with me video and ఆ రోజు గుడికి వెళ్ళిన వీడియో అంతా కూడా మీతోటి షేర్ చేసుకున్నాను కదా. సో అదనమాట. సో మొత్తానికి ప్రాంక్ చేయగలుగుతానా లేదా అని యాక్చువల్లీ నేను మా అత్తయ్యతో చెప్పేశాను కూడా, ఇట్లా ప్రాంక్ చేయమని అడుగుతున్నారు, అలా చేయమని అడుగుతున్నారు, ఇలా చేయమని అడుగుతున్నారంటే వాళ్ళు చెప్పినవన్నీ మనం చేయలేం కదా అని అయితే అన్నారనమాట. సో నేనేమనుకున్నానంటే ఫోన్ చూపించినప్పుడు నమ్మర్లే, ఆల్రెడీ నేను చెప్పేసి ఉన్నా కదా అని ఫిక్స్ అయిపోయాను. కానీ నిజంగా నమ్మారు పాపం, భలే బాధ అనిపించింది. తర్వాత ఇంకా నిజంగా ఫోన్ అనుకున్నాను, నిజంగా ఇట్లాంటి డమ్మీ ఫోన్లు ఉంటాయని అసలు నాకు తెలీదు అని అయితే అన్నారు. చాలా బాధగా అనిపించింది. కానీ ఇంకేం చేస్తాను చెప్పండి. సో మీరేమో ప్రాంక్ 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 అంటారు. సో ఆ ప్రాంక్ చేసేటప్పుడు మామూలుగా అనిపించదు అబ్బా అసలు. మొత్తానికి ప్రాంక్ వీడియో నచ్చిందా మరి? నచ్చితే మరి లైక్ చేశారా, కామెంట్ చేశారా లేదా, కామెంట్ హైప్ ఇచ్చారా లేదా అనేది చెప్పండి. సో ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మేము టెంపుల్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాం.
హవి గారు డోర్ ఓపెన్ అవ్వట్లేదని వాళ్ళ నాయనమ్మ ఫోన్ తోటి దబా దబా బాధేసి మరీ ఓపెన్ చేసేస్తున్నాడు. సో ఇంతకీ దసరా అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఎవరు ఊర్లకు వాళ్ళు చేరిపోయారా లేదా ఇంకా ఊరుల్లోనే ఉన్నారా అనేది చెప్పడం మర్చిపోవద్దు. మ్యాక్సిమం అందరూ సండే వరకు హాలిడేస్ తీసుకుని మండే నుంచి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ వెళ్తారు. ఇంక ఈ రెండు రోజులు ఏం వెళ్తాంలే అని అనిపించింది కదా, అంతే కదా అందరికీ. సో ఆ రోజు మేము గుడికి వెళ్ళిన తర్వాత ఇట్లా మమ్మల్ని చూసి ఒకళ్ళు పోరంకి నుంచి అయితే వచ్చారు. ఇంకా కరెక్ట్గా అదే టైంకి హవికి తెలుసో ఏమో మరి, నేను అక్కడ లంచ్ చేస్తూ ఉన్నాను. హవి ఆడతా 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 గుడి దగ్గరికి తీసుకెళ్ళాడు. ఇంకప్పుడు ఆమె వచ్చి హవి అని పలకరిస్తుంది. ఇదేంటి హవి అని పలకరిస్తున్నారు, నేను అసలు ఈవిడ్ని చూడలేదే అనుకున్నా. ఇంకా నాకు డౌట్ వచ్చిందనమాట, ఓకే నా వీడియో చూసుంటారు అందుకే ఇంకా అడుగుతున్నారని చెప్పి. ఇక చూడండి మట్టిలో కూర్చొని ఎలా దొర్లాడ ఆడుతున్నాడు అసలు, ఒక్క చాటు ఉండడబ్బా ఈ పిల్లోడు అసలు. తినమంటే తినట్లేదు, ఫుడ్ కూడా సరిగా తినట్లా. అక్కడ కూడా ఫుడ్ తినలేదు. ఇంకా పప్పు అన్నం పప్పు అన్నం అన్నం తీసుకొని వచ్చాం చెప్పాను కదా. ఇక అదే అట్లా ఎటు తిరిగి ఇటు తిరిగి ఇంకా అది చూపించి ఇది చూపించి పెట్టాల్సి వస్తుంది. మరి ఎందుకు ఆకలి అవుదో పిల్లలకి అసలు అర్థమే కావట్లేదు నాకు మాత్రం. ఈ పిల్లలతో భలే కష్టంగా ఉంది నాకు. మా అమ్మ డిమాండ్ అనమాట. మా ఇంట్లో బంతిపూలు ఉంటే హవి భవి స్వస్తిక్ అని రాసి పెట్టింది. మా అమ్మకి ఇది ఒక పిచ్చి, అంటే ఇలా డిజైన్స్ ఏమన్నా వేయడం పిచ్చి అంటే పిచ్చి కాదు, అదొక ఇంట్రెస్ట్ అనమాట. సో అందుకని ఫొటోస్ పెట్టి నాకు వీడియోలు ఖచ్చితంగా పెట్టాలి అని చెప్పి ఆర్డర్ వేసింది. అందుకే నేను వీడియో మధ్యలో యాడ్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా ఆ రోజు ఈవినింగ్ కూడా గుడికైతే వెళ్ళాము. ఈరోజు మహిషాసుర మర్దిని అవతారం కదా అమ్మవారిది. ఈరోజు నలుగురు నలుగురు ఇచ్చారు సారెలు, చూసారు కదా ఎన్ని రకాలు కామన్గా రిపీట్ అయితే ఏంటి ఇన్ని ఉన్నాయి అని చెప్పి నేనైతే కౌంట్ చేసుకుంటే నాలుగు శారీస్, నాలుగు గాజులు, మలారాలు ఇవన్నీ కనిపిస్తున్నాయి రిపీటెడ్గా. ఓకే ఇవాళ నలుగురు సారీ ఇచ్చారు అమ్మవారికి అని చెప్పి అనిపించింది. అయితే ఆ రోజు గుళ్ళో మనకి సాత్వికమైన బలి అయితే ఉంటుంది. సో దానికి చిన్నపిల్లలు ఉండకూడదంట. సో దాని గురించి ఇంకా మా ఆయన ఎల్లు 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 అంటే నాకైతే భలే కోపం వచ్చేసింది. మా ఆయన ఎప్పుడో చూశాడు కదా, మేము ఫస్ట్ టైం కదా చూడనివ్వచ్చు కదా. ఆహా ఇక్కడేమో డప్పులు డబడబా బాధేస్తున్నాడు, ఉన్న చోటే ఉండట్లేదు ఈ హవి మాత్రము. ఈ గుడికి తిరుగుతూనే ఉన్నాము. మొత్తానికి దసరా అయిపోయింది. కానీ దసరా ముందు రోజు వీడియో అయితే నేను ఇప్పుడు పెడుతున్నా. ఇక సారి దగ్గర అన్నీ తీసుకొని అయితే ఊరేగింపుగా వెళ్తాం కదా. సో ఇక్కడ అన్నీ తీసుకుంటున్నాం. చాలా ఉండడం వల్ల ఇంకా అన్ని రకాలు అందరం తీసుకున్నాం. అదేంటో కానీ నాకు ఎప్పుడు కూడా కాయలే ఇస్తున్నారు. పోయినసారి సీతాఫలం ఇచ్చారు, ఈసారి ఏమో ఇవి ఇచ్చారు. ఇక అదే అనుకుంటా ఉంటానన్నమాట. మా ఆయనేమో పువ్వులు తీసుకోవచ్చు కదా తేలిగ్గా ఉండిద్ది అంటారు. నాకేమో వాళ్ళు అదే ఇస్తున్నారు. ఇచ్చింది వద్దనకూడదు కదా. సో ఎక్కువ దూరం ఏం కాదు, మోయలేనంత బరువు కాదు కాబట్టి తీసుకొని వెళ్ళిపోతా. ఇంక ఈ కాయలు వచ్చినప్పుడు ఇట్లా వచ్చినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, అమ్మ నెక్స్ట్ టైం కూడా అబ్బాయి పుడతాడా దేవుడా వద్దు బాబు అనిపించిద్ది. ఒక అబ్బాయి చాలు, ఈ అబ్బాయితోనే అయిపోతుంది చెప్పిన మాట అసలుకే వినడు.
సో ఇంకా మగపిల్లలంటే అంతే ఉంటారు, ఏం చేయలేం. ఇక అమ్మవారి ఊరేగింపు అయిపోయిన తర్వాత అయితే ఇలా దిష్టి తీస్తారు. అసలు ఈరోజు అమ్మవారి అలంకరణ ఎంత బాగుందో అసలు నన్నే చూస్తున్నట్టు అనిపించింది. ఇంకా నాకు అలాగే అనిపించింది, భలే ఉన్నారు అమ్మవారు, భలే అసలు చెప్పేది కాదు అది, చూడడానికి అసలు ఎంత ముద్దుగా అనిపించారు అమ్మవారు, చెప్పొచ్చో లేదు ఇలాగా. సో ఇక్కడ ఇట్లా దిష్టి తీసేసి పూజలు ఇవన్నీ దగ్గరుండి ఐదారు రోజుల నుంచి అన్నిట్లో పాల్గొంటా ఉన్నాం కదా, చాలా సంతోషంగా ఉంది నాకు. హవి కూడా చాలా యాక్టివ్గా మంచిగా ఉన్నాడు, కానీ ఫుడ్ మాత్రం తినట్లేదు, అదొక్కటే బాధ అయిపోయింది నాకు, అంతకుమించి ఇంకో బాధ లేదు. సో ఆ రోజు ఇంకా అమ్మవారి గెటప్లో వచ్చి మహిషాసుర మర్దిని రాక్షసుడిని మహిషాసురుణ్ణి ఎలా సంహరించారు అనేది కూడా మనకి ఇక్కడ నాటకం లాగైతే వేసి చూపించారు. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అసలు భలే చేశారు, నాకైతే భలే మంచిగా అనిపించింది. సో అసలు దేవతలు ఇవన్నీ మనకి అసలు భలే ఉంటాయి, అసలు చాలా మంచిగా అనిపించింది కదా. మీరు కూడా ఈ దసరాల టైంలో గుళ్ళకి వెళ్ళేలాగా నాటకాలు అలాగే ఏమన్నా క్లాసికల్ డ్యాన్సెస్ అవన్నీ చూసారా లేదా కూడా చెప్పండి నాకు. భలే ఉంది కదా అమ్మవారి అలంకరణ, భలే చేశారు. అసలు అందరూ ఆనందంతో చప్పట్లు కొడుతున్నారు. నాకైతే ఈ సీన్లో గూస్ బంప్స్ వచ్చినాయి నిజంగా. మనం మూవీస్లో ఏదైనా చూసినప్పుడు గూస్ బంప్స్ వస్తాయి, కానీ ఇట్లా రియల్గా అలా సంహారం చేశారని కదా, దానికి నాకు ఫుల్ గూస్ బంప్స్ వచ్చేసాయి. సో నా వీడియోస్ చూసి కొంతమంది ఇట్లా అమ్మవారి గుడికి రావడం నాకు మంచిగా అనిపించింది. సో అమ్మవారు చాలా చాలా శక్తివంతులు, అసలు మనం ఏం కోరుకున్నా సరే అదైతే ఖచ్చితంగా జరిగిద్ది. అసలు ఎందుకంత శక్తివంతులు అంటున్నానో నా లైఫ్లో చాలా జరిగినాయి, దానివల్ల నేను ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. సో మీరు కూడా విజయవాడ దగ్గరలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వచ్చి చూడండి. ఈ పక్కన అపార్ట్మెంట్స్ చాలా ఉన్నాయి, కాకపోతే ఇంకా ఎవరి నమ్మకం వాళ్ళది. కానీ వచ్చి నమస్కారం చేసుకొని అమ్మవా మనం గుడికి వచ్చేది అమ్మవారిని చూడడానికి కదా, ఎవరినో చూడడానికి కాదు. కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి కోసం వచ్చి మీరు అమ్మని దర్శనం చేసుకోండి. మొత్తానికి prank వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు దసరా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, ఏమేం పిండి వంటలు చేశారు, ఏమేం గుళ్ళకి వెళ్ళారు, ఏ ఊరు వెళ్ళారు అనేది కూడా చెప్పండి. సో ఇంతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. సో ఇక ఇక్కడ నాట్యం అదే I mean నాటకం అయిపోయిన తర్వాత అక్కడ వాళ్ళకు కూడా దిష్టి అయితే తీసేసి వాళ్ళతోటి నేను లాస్ట్లో కొన్ని ఫొటోస్ కూడా దిగాను. దసరా రోజు అవి ఫొటోస్ యాడ్ చేశాను కదా. అబ్బాయి నా ఈ పది ఈ పదకొండు రోజులు నేను శారీస్ కట్టుకొని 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 అసలు నా పని అయిపోయింది. సో ఇంక రేపటి నుంచి ప్రశాంతంగా డ్రెస్సులు వేసుకుంటా. అదేంటో డ్రెస్సులోనే కంఫర్ట్ ఉంటుంది కదా. Bye bye.